Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వేటూరి సుందరరామమూర్తి గారి పుట్టినరోజు. తెలుగు సినీ సాహితీ జగత్తుకు సమ్రాట్ ఆయన. వేటూరి గారి పదవిన్యాసాల గురించి మనం మన అజగవలో ఎన్నో వీడియోలలో చెప్పుకున్నాం. నిజానికి మన Ajagava ఛానల్ వేటూరి గారు వస్తున్నారు అనే వీడియోతోనే ప్రారంభమయ్యింది. తెలుగు సినీ దర్శకులు, హీరో హీరోయిన్లు వేటూరి గారి పాటలతో అంత్యాక్షరి ఆడుతున్నట్లుగా ఊహిస్తూ నేను చేసినటువంటి రచన అది. ఇక ఈనాటి భాగంలో మన వేటూరి గారి గురించి సినీ ప్రముఖులు చెప్పినటువంటి విశేషాలను, అభిప్రాయాలను చెప్పుకుందాం. అంతకు ముందుగా ఎప్పటిలానే నాదొక విన్నపం. సాహితీ సంబంధమైన విషయాల గురించి మీలో ఎవరికైనా నా సహాయం కావలసి వస్తే Rajan P T S K at Gmail dot కామ్కు email చేయండి. అలానే సాహితీ సేవకు మీ వంతు సాహితీ పోషణ చెయ్యాలి అనుకుంటే double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక వేటూరి వారికి నమస్కరించుకుంటూ ముందుకు సాగుదాం. సరస్వతీ స్వరూపుడైన మన మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారికి వేటూరి వారంటే ఎంతో అభిమానం. అందుకే ఒకచోట ఆయన గానం కోరుకునే గీతం వేటూరి, గాయకుడు కోరుకునే కవి వేటూరి అంటూ వేటూరి వారిని ఎంతో వాత్సల్యంగా ఆశీర్వదించారు. అలానే ప్రఖ్యాత సంగీత దర్శకుడు ఇళయరాజా గారికి కూడా వేటూరి వారంటే చెప్పలేనంత ఇష్టం. తనకు తెలుగు సాహిత్యపు తీయదనాన్ని పరిచయం చేసింది వేటూరేనంటారు ఇళయరాజా. తానిచ్చిన ఎంతో క్లిష్టమైన బాణీలకు అలవోకగా సాహిత్యాన్ని వ్రాసి సూపర్ హిట్ చేసిన ఘనత వేటూరిదంటారు. ఇక మరో ప్రఖ్యాత సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్కు చిన్నతనం నుండి కూడా వేటూరి గారంటే ఎంతో అభిమానం. త్యాగరాజ కృతుల గురించి వేటూరి గారు కనిపించినప్పుడల్లా ఎన్నో ప్రశ్నలు అడుగుతుండేవారట రెహమాన్. రెహమాన్ సంగీత దర్శకుడు అయ్యాక వేటూరి గారిపై ఆయన అభిమానం మరింతగా పెరిగింది. ఇద్దరూ సినిమాలో శశివదనే పాటలో వేటూరి చేసిన స్వరనీలాంబరి, క్షణానికో తోడిరాగం, మదనమోహిని చూపులలో మాండురాగమేళ మొదలైన ప్రయోగాలకు మురిసిపోయిన రెహమాన్ ఆ విషయాన్ని వేటూరి గారికి ముద్దులతోనే చెప్పారట. అంతటి చనువు వేటూరి వద్ద రెహమాన్కి. ఇక ఆత్రేయ గారికి వేటూరి గారంటే పుత్రవాత్సల్యం. పండంటి జీవితం సినిమా కోసం వేటూరి వ్రాసిన అంతులేని అనురాగం అన్నగా, చెల్లిపోని మమకారం చెల్లిగా, దీవించనే నిన్ను అమ్మగా నాన్నగా, వెరసి మీ అన్నగా అనే పల్లవి ఆత్రేయ గారికి విపరీతంగా నచ్చేసింది. దానితో ఆయన వేటూరి ఎక్కడున్నారో వెతుక్కుంటూ వెళ్ళి మరీ ఆయన నుదుటి మీద ముద్దు పెట్టుకుని ఆశీర్వదించారు. అలానే తిరుపతిలో జరిగిన ఓ సభలో ప్రసంగిస్తూ తెలుగు సినిమా ఆయుష్యం గీత వేటూరి గారి చేతిలోనే ఉందన్నారు ఆత్రేయ.
ఇక్కడ ఒక సరదా సన్నివేశం చెప్పుకుందాం. ఒకసారి ఆత్రేయ గారు వేటూరి గారు ఒక రికార్డింగ్ థియేటర్ దగ్గర కలుసుకున్నారు. ఆత్రేయ గారు వేటూరి గారి జుట్టు తెల్లబడటం చూసి ఒక తైలం గురించి చెప్పి తాను అదే రాస్తున్నానని, జుట్టు బాగా నల్లబడుతుందని చెప్పారు. ఆ తరువాత నుండి వేటూరి కూడా ఆ తైలమే వాడటం మొదలుపెట్టారు. కొద్ది రోజుల తరువాత మరలా ఎక్కడో కలిశారు ఈ ఇద్దరు కవులు. ఆత్రేయ గారి జుట్టు తెల్లగా ముగ్గుబుట్టలా ఉండడం చూసి, ఏంటి గురువుగారు మీరు రాయడం లేదా అని అడిగారు వేటూరి. నువ్వు రాయడం మొదలుపెట్టాక నేను రాయడం మానేశాను లేరా అన్నారు ఆత్రేయ చిన్నగా నవ్వుతూ. వేటూరి గారు సినీ పరిశ్రమకు వచ్చాక పేరు మోసిన రచయితలకు కూడా పాటలు రాసే అవకాశాలు తగ్గిపోయాయి. ఆ విషయాన్నే శ్లేషగా అంటూ చమత్కరించారు ఆత్రేయ. ఇక ఈ ఉషాకిరణాలు తిమిర సంహరణాలు అంటూ తన ఉషాకిరణ్ మూవీస్ సంస్థకు వేటూరితో మకుట గీతాన్ని వ్రాయించుకున్నవారు రామోజీరావు గారు. ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో పాటను వేటూరి వ్రాస్తున్నప్పుడు ఆ సినిమా నిర్మాత అయిన రామోజీరావు గారు అక్కడే ఉన్నారు. ఆ పాటను చదివి కన్నీళ్లతో కదిలిపోయారు. నిజానికి వేటూరి వారంటే రామోజీరావు గారికి చెప్పలేనంత అభిమానం. శ్రీశ్రీ గారు మరణించినప్పుడు ఈనాడు పత్రికలో వచ్చిన సంపాదకీయాన్ని వేటూరి గారితోనే వ్రాయించారాయన. రెండు శ్రీర ధనదరిద్రుడు, కవితాఘన సముద్రుడు శ్రీశ్రీ అంటూ వేటూరి వ్రాసిన ఆ సంపాదకీయం ఎంతో గొప్పగా ఉంటుంది. శ్రీశ్రీ మొదలంటా మానవుడు, చివరంటా మహర్షి, మధ్యలో మాత్రమే కవి, ఎప్పటికీ ప్రవక్త అంటూ ఆ సంపాదకీయంలో శ్రీశ్రీ గారికి నమస్కరించుకున్నారు వేటూరి. వేటూరి గారికి జాతీయ అవార్డు వచ్చిన సందర్భంగా హైదరాబాద్ రవీంద్ర భారతిలో సన్మాన సభ జరిగింది. నందమూరి తారక రామారావు గారు అధ్యక్షత వహించిన ఆ సభలో రామోజీరావు గారు ప్రసంగిస్తూ పదే పది నిమిషాల్లో పదే పదే పాడుకుంటూ పది కాలాల పాటు పదిలంగా నిలిచిపోయే పాటను వేటూరి వ్రాయగలరు. గిరజాల జుట్టు లేకపోయినా ఆయనే మన భావకవి, ఎర్రచొక్కా వేసుకోకపోయినా ఆయనే మన విప్లవ కవి, సుగంధాలు పూసుకోకపోయినా ఆయనే మన సరస శృంగార కవి, సినీ కవనాన గౌరీశంకర శిఖరంలా ఎదిగిపోయిన అక్షర మహర్షి మన వేటూరి అంటూ వేటూరి గారిపై తన అభిమానాన్ని చాటుకున్నారు. అదే సభలో రచయిత దర్శకుడు అయిన జంధ్యాల గారు మాట్లాడుతూ, అందరినీ అలరించడానికి ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్న శాఖ పేరు టూరిజం, అలానే అందరినీ అలరించడానికి సినిమాల్లో ఉన్న శాఖ పేరు వేటూరిజం అంటూ వేటూరి గారిని చమత్కారభరితంగా పొగిడారు.
గాయనీమణి ఎస్ జానకి గారైతే, నేను సినిమాల కోసం పాటలు పాడేటప్పుడు అక్కడ నా గొంతు నటిస్తుంది తప్పితే నేను ఎటువంటి అనుభూతికి లోను కాను. కానీ నా జీవితంలో ఒకే ఒక్కసారి మాత్రం ఒక పాట పాడుతూ చలించిపోయాను. అదే ప్రతిఘటనా సినిమాలోని ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో పాట. ఎవరు రాయగలరు అటువంటి పాట, ఒక్క వేటూరి తప్ప అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. దర్శకులు కె విశ్వనాథ్ గారు వేటూరి గారి గురించి మాట్లాడుతూ, నేను వయసులో ఆయన కంటే ఐదేళ్లు పెద్దవాణ్ణి కనుక ఒక అన్నగా దీవిస్తున్నాను. ప్రతిభలో పాండిత్యంలో ఆయన కంటే ఇరవై ఏళ్ళు చిన్నవాడిని కనుక మనవడిగా నమస్కరిస్తున్నాను అంటూ ఎంతో ఆత్మీయంగా ఆశీస్సులు ఇచ్చారు. ఇక తమ సినిమాలలో వేటూరితో ఎన్నో అందమైన పాటల్ని వ్రాయించుకున్న బాపు రమణలకు కూడా వేటూరి గారంటే ఎంతో అభిమానం. వేటూరితో పరిచయం కలిగి ఉండడమే చాలా అదృష్టంగా భావిస్తానని బాపుగారంటే, వేటూరి వారి పాటకి సాటేదని సరస్వతిని చేరి కోర నా పాటేశ్వరుడికి ఉజ్జి వేటూరేనంది నవ్వి వెంకటరమణ అంటూ వేటూరి వారికి కందంతో అందంగా దండవేశారు రమణగారు. బాపు రమణలకు వేటూరి గారంటే ఎంత ఇష్టమో తెలియజేసే ఒక సినీ సందర్భం ఉంది. రాంబంటూ సినిమాలో ఒకచోట కోటా శ్రీనివాసరావు గారితో, హీరోలలో చిరంజీవిని నేనే, హీరోయిన్లలో శ్రీదేవిని నేనే, కూరల్లో వంకాయని నేనే, పాటల్లో వేటూరిని నేనే అంటూ సరదా డైలాగ్ ఒకటి చెప్పించారు బాపు రమణలు. మరో దర్శక దిగ్గజమైన సింగీతం శ్రీనివాసరావు గారికి కూడా వేటూరి వారంటే అమితమైన అభిమానం. తెలుగు సినీ సాహిత్యంలో అతి గొప్ప రచయితలుగా పింగళి గారిని వేటూరి గారిని చెబుతారు సింగీతం గారు. ఒకసారి ఒక పాట రాయించుకోవడం కోసమని వేటూరి గారిని కలిసి సన్నివేశం చెప్పారట సింగీతం గారు. సన్నివేశం విన్న వేటూరి గారు ఈ సినిమాలో హీరో ఎవరు అన్నారట. కమల్ హాసన్ అన్నారట సింగీతం గారు. వెంటనే వేటూరి కమల్ హాసన్ అయితే స్కై is the limit అంటూ ఆసువుగా ఆకాశం నీ హద్దురా, ఏ అవకాశం వదలొద్దురా అంటూ ఐదే ఐదు నిమిషాల్లో పాట రాసిచ్చేశారట. ఈ విషయాన్ని సింగీతం గారే స్వయంగా పాడుతా తీయగా కార్యక్రమంలో చెప్పారు. ఇక ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి వేటూరి గారికి ఉన్న అనుబంధం కోసమైతే ఒక పుస్తకమే వ్రాయొచ్చు. స్వరాభిషేకం, పాడుతా తీయగా కార్యక్రమాలలో సందర్భం వచ్చినప్పుడల్లా వేటూరి గారి గురించి ఎన్నెన్నో విషయాలు పంచుకునేవారు మన బాలుగారు. అనేక సందర్భాలలో వేటూరిని గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు. వేటూరి గారి పాటల్లో కనీసం వంద పాటలకైనా జాతీయ అవార్డులు వచ్చి ఉండాలన్నది బాలుగారి అభిప్రాయం. నేను ఏ సినీ కవిని తక్కువ చేయను, కానీ ఖచ్చితంగా వేటూరి మాత్రం అందరు కవుల కంటే ఎక్కువే అంటూ తన అభిప్రాయాన్ని కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్పారు బాలుగారు.
ఇక సీతారామశాస్త్రి గారి విషయానికి వస్తే ఆయన అనేక చోట్ల వేటూరి గారిపై తనకున్న భక్తి గురించి చెప్పుకున్నారు. ఒక యూట్యూబ్ ఇంటర్వ్యూలో వేటూరి గారి గురించి చెబుతూ, పయనీర్ అన్న, ట్రెండ్ సెట్టర్ అన్న ఒక్క వేటూరి గారు మాత్రమే, మేమంతా ఆయనకు కొనసాగింపులం అన్నారు శాస్త్రి గారు. అలానే తాను మొదటిసారి వేటూరి గారిని అనుకోకుండా చూసినప్పుడు కలిగినటువంటి అనుభూతి గురించి చెబుతూ, ఆ సమయంలో నాకు ఒళ్ళంతా చెమటలు పట్టేసి శరీరం వణిగిపోయింది. ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి గోపికలు కృష్ణుణ్ణి చూసి అవ్వాక్కయి అలానే చూస్తూ ఉండిపోయారని పోతనగారు రాస్తే అతిశయోక్తి అనుకున్నానండి. కానీ ఇప్పుడు మీ ముందు నిలుచున్న నా పరిస్థితి అదే అని చెప్పి వచ్చేశాను అంటూ ఆ మధుర స్మృతుల్ని తలుచుకున్నారు. అలానే ప్రఖ్యాత నవలా రచయిత యండమూరి వీరేంద్రనాథ్ గారు వేటూరి గారి గురించి వ్రాస్తూ, నా భావాలకు నిర్దిష్టమైన రూపం ఏర్పడనప్పుడు, ఏర్పడి అక్షర రూపం కలగక నేను సంఘర్షణ పడుతున్నప్పుడు, నా మూడ్ నన్ను నన్నుగా ఉంచనప్పుడు భావావేశం కోసం, రిలాక్సేషన్ కోసం నేను వేటూరి గారి పాటల్ని వింటుంటాను అంటూ వేటూరి పాటలకున్న శక్తి గురించి చెప్పుకొచ్చారు. అలానే మరో ప్రఖ్యాత నవలా రచయిత మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు వేటూరి గారి గురించి చెబుతూ, మేం నవలలో వ్రాసే యాభై పేజీల మ్యాటర్ని పేజీ మించని పాటలో తక్కువ మాటల్లో వ్రాయడం వేటూరి వారి కళ, వేటూరి స్టైల్, వేటూరి మేధస్సు, వేటూరి సమర్థత అంటూ మెచ్చుకోలు నమస్కారం చేశారు. సంగీత దర్శకులు రాజన్ గారు ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ, నేను దక్షిణ భారతదేశంలో ఇద్దరే ఇద్దరు సినీ మహాకవుల్ని చూశాను. ఒకరు కన్నదాసన్, రెండవ వారు వేటూరి అంటూ తన బాణీలకు వేటూరి వ్రాసినటువంటి పాటల గురించి చెప్పుకొచ్చారు. రాజన్ గారంటే రాజన్ నాగేంద్ర ద్వయంలో ఒకరు. అలానే ఎంఎస్ విశ్వనాథన్ గారు, భారతీరాజా గారు కూడా కన్నదాసన్, వేటూరి ఒకే స్థాయికి చెందిన అత్యుత్తమ కవులుగా చెప్పేవారు. గుండమ్మ కథ సినిమాకు మాటలు వ్రాసిన ప్రఖ్యాత రచయిత డివి నరసరాజు గారైతే, ఇప్పుడు ఉన్న రచయితల్లో క్లాసికల్ టచ్ ఉన్న పాట ఏదైనా వ్రాయాలంటే నాకు తెలిసినంత వరకు వేటూరి గారి తరువాతే ఎవరైనా అంటూ ఒకచోట తన అభిప్రాయాన్ని వ్రాసుకొచ్చారు. ఇక ఆరుద్ర గారు కీర్తన అనే వేటూరి అభినందన సంచికలో ప్రేక్షకులను శృతి చేసే శృతి మెత్తని శైలినీది, మతిపోయేట్చోళ్ళనైన బ్రతికించే జాలినీది అంటూ వేటూరి వారి శైలీ విన్యాసాల గురించి వ్రాశారు. అలానే శృంగారి అనుభ్రాంతి చిలికించు వేదాంతి చిత్తమందున శాంతి ఓకోణలమ్మ అంటూ తన సోదర సమానుడైన వేటూరిని ఆశీర్వదించారు ఆరుద్ర.
అలానే చలనచిత్ర శతపత్ర పద్మంలో సహస్రశీర్ష బ్రహ్మ వేటూరి, ఆయన కలం పేరు కచ్చపి, ఆయన సాక్షాత్తు పుంభావ సరస్వతి అంటూ తనికెళ్ల భరణి వేటూరి గారికి నమస్కరించుకుంటే, వేటూరి గారికి నేను అభిమానిని కాను, భక్తుణ్ణి అన్నారు వెన్నెలకంటి. మరో సినీ కవి భువనచంద్ర గారైతే he is not only a writer, he is writer's writer అంటూ వేటూరిని రచయితలకు కూడా గురువైన రచయితగా సంభావించి అక్షరార్చన చేశారు. చంద్రబోస్ గారైతే బాణోచ్చిష్టం జగత్సర్వం అన్నట్టు ఆయన ఎప్పుడో వాడేసిన పదాల్ని ఏరుకొని అక్కడక్కడా మిక్స్ చేసి పాటలు రాసేస్తున్నాం అంటూ ఎంతో వినమ్రపూర్వకంగా వేటూరి గారికి నమస్కరించుకున్నారు. నాకు తెలిసి తమిళ, మలయాళ, కన్నడ, తెలుగు భాషల్లో వేటూరి గారికి కంపారిజనే లేదు అన్నారు ప్రఖ్యాత సంగీత దర్శకులు విద్యాసాగర్ గారు. ఎందరు లేరు మిత్రులు మరెందరు లేరట సాహితుల్ హితుల్, చందురు వంటి చల్లనయు సాహితి సౌహృది గుత్తగొన్న వారెందరు, అందరం దిగిచి ఈ కవిడందము హత్తుకొన్న మా సుందరరామమూర్తికి వసుంధరలో ఉపమానమున్నదే అంటూ పద్యరూపంలో వేటూరి గారిపై తనకున్న అభిమానాన్ని చెప్పుకున్నారు దాశరథి కృష్ణమాచార్యులు గారు. ఇక ప్రఖ్యాత గాయకులైన పిబి శ్రీనివాస్ గారు వేటూరి గారి గురించి చెబుతూ, పదునైనది వారి శైలి, భావ మధురసాల గ్రోలి, రసిక వరుల మనసు తేలి, రంజిల్లును తూగి తూలి, ప్రతి మాటా చెవుల ఊట, ప్రతి తలపు విరుల తోట, తీయని వేటూరి పాట, హాయి నొసగు సుధల తేట, లయబద్ధము వారి నడక, భయరహితులు వారు కనుక, నయ సురచన శంక గొనక, పయనించును వారి వెనుక అంటూ ఎంతో అందమైన కవిత్వంతో వేటూరికి మెచ్చుకోలు దండ వేశారు. ఇక సూపర్ స్టార్ కృష్ణగారైతే వేటూరి గారిని సినీ కవికుల తిలకుడిగా అభివర్ణించారు. ప్రఖ్యాత నిర్మాత అశ్వినీ దత్ గారైతే ఈ శతాబ్దంలో సరస్వతీదేవి వేటూరి గారి రూపంలో మన ముందుకు వచ్చిందన్నారు. ఇంకా వేటూరి గారిని తన రికార్డింగ్ రూములో నిరంతరం గుర్తు చేసుకుంటానని చెప్పే మణిశర్మ గారు, మా గురువుగారైన వేటూరి గారికి కంపారిజన్ లేదని చెప్పే కోటి గారు, మా గురువుగారు వేటూరి గారంటూ ఎంతో ఆనందంగా చెప్పుకునే వారి ప్రత్యక్ష శిష్యుడు కీరవాణి గారు, వేటూరి గారిని అమితంగా అభిమానించే దర్శకులు కె రాఘవేంద్రరావు గారు, కోదండరామిరెడ్డి గారు, శేఖర్ కమ్ముల గారు, ఇలా ఎందరెందరో వేటూరి గారి గురించి చెప్పిన మాటలు ఎన్నో ఉన్నాయి. అయితే అన్నింటినీ చెప్పుకోవడానికి సమయం సరిపోదు కనుక ఇంతటితో ఈ భాగాన్ని ముగిస్తున్నాను. మరొక్కసారి సినీ మహాకవి వేటూరి గారికి ప్రదక్షిణ నమస్కారములు చేసుకుంటూ స్వస్తి. మీ Rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.